21 లాంటి అనున్యాస అంటే పాలిండ్రోమ్ నంబర్ కావచ్చు. ఇలాంటి నంబర్లకు నోటు కలెక్టర్లు చాలా విలువ ఇస్తారు. ఇది కాకుండా ఈ నోటుపై ఉన్న గవర్నర్ సంతకం కూడా ముఖ్యమైన పాత్ర వహించింది. ఈ నోటుపై సంతకం చేసిన గవర్నర్ పేరు మాల్కమ్ మర్సర్ ట్రేసీ. ఆయన 1982 నుంచి 1985 వరకు ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. ఆయన కాలంలో వచ్చిన కొన్ని నోట్లలోనే ఈ ట్రాక్టర్ డిజైన్ ఉంది. అందుకే ఆ కాలానికి చెందిన ఈ ప్రత్యేక ముద్రణ నోటు అరుదైనదిగా మారింది. ఈ 5 రూపాయల నోటు ఇటీవల ప్రైవేట్ కరెన్సీ వేలంలో భాగంగా పెట్టుబడింది. వేలానికి ముందు ఈ నోటుపై విశ్లేషకులు ఇది అసలైనదేనా అని అత్యంత మంచి కండిషన్లో ఉందని ధృవీకరించారు. అంతేకాదు, ఈ నోట రిజర్వ్ బ్యాంక్ ముద్రించిన ఒక ఆరంభ సిరీస్కు చెందినదిగా గుర్తించారు. దీనికి తోడు ఈ నోటు ప్రింట్ అయిన సమయంలో కొన్ని ప్రత్యేక ముద్రణ లోపాలు కూడా ఉన్నాయని చెప్పబడింది. ఉదాహరణకు కొంచెం చీలికగా ముద్రించబడిన అక్షరాలు లేదా తప్పుగా ముద్రించిన సీరియల్ నంబర్ వంటివి. ఇవి కూడా కాయిన్ కలెక్టర్లకు ఒక విశేష ఆకర్షణగా మారింది. దేశీయంగానే కాకుండా విదేశీ బిడ్డలు కూడా పోటీపడ్డారు. చివరకు ఒక ప్రముఖ నోట్ కలెక్టర్ దాన్ని